Hi friends, రాజకీయ విశ్లేషణల విధానాల పరంపరలో భాగంగా మీరందరూ కూడా ఆలోచించదగ్గ మరొక మంచి విషయం. రాజకీయాల్లో ముఖ్యాతి ముఖ్యంగా నాయకుల యొక్క మాట ఏ విధంగా ఉండాలండి? స్పష్టత, స్వచ్ఛత, నలుగురు వినగలిగి ఆలోచింపచేయగలిగేటువంటి పరిస్థితుల్లో మాట ఉండాలి. ఎటువంటి పొరపచ్చాలు తడబాట్లు లేకుండా అనర్గళంగా మాట్లాడటమే కాకుండా ప్రజల మనసుని హత్తుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఉన్నప్పుడు మాత్రమే వినే ప్రతి ప్రజ ఆలోచించడమే కాదు, ఆ నాయకుని ప్రసంగం పట్ల, నాయకుడు మాట్లాడే విధానం పట్ల ఆసక్తి, మక్కువ చూపటమే కాకుండా అటువంటి నాయకుల్ని తమ హక్కును చేర్చుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవాళ రేపట్లో రాజకీయాల్లో ఈ ప్రసంగాలను కనుక పరిశీలించినట్లయితే మాటల ధోరణి ఏ విధంగా ఉంటుందండి? రెచ్చగొట్టే విధంగా, ఉద్రేకపరిచే విధంగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా ఒక విషయాన్ని ప్రతి నాయకుడు గమనించగలగాలి. ప్రజల్ని ఉత్తేజపరచడం వేరు, ఉద్రేకపరచడం వేరు. ఉత్తేజం అంటే ఏదైనా ఒక విషయాన్ని స్పష్టతతో మాట్లాడగలిగి ఆ వ్యక్తుల్లో ఉత్తేజాన్ని, అంటే వినగలిగేటువంటి వ్యక్తుల్లో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, ఆలోచించే విధానాల్ని పెంచే పరిస్థితుల్లో ఉండాలి. మాట్లాడే మాట ఏ విధంగా ఉండాలని అంటే ఎటువంటి అనుమానాలకి అవకాశం లేని విధంగా స్వచ్ఛతతో కూడి ఉండాలి. ముఖ్యంగా రాజకీయ నాయకుడు అనేటువంటి ఏ వ్యక్తి అయినా సినిమా నాయకుడు కాదండి. సినిమాల్లో చెప్పేటువంటి మాటలు 4 వేలలో 14 చప్పట్లు తేవచ్చేమో, అది సినిమా తెరకు మాత్రమే పరిచయం, పరిమితం. కానీ ప్రజా బాహుళ్యంలో కలిసి మెలిసి తిరిగేటువంటి ఏ నాయకుడైనా సరే మాట స్వచ్ఛత, మాటలో స్పష్టత, మాటలో అథెంటిసిటీ అంటే ఒక విధమైనటువంటి విశ్వసనీయత అనేది చాలా చాలా అవసరమైంది. అప్పుడు మాత్రమే ప్రజలు ఆలోచిస్తారండి, లేకపోతే ఆలోచించరు. ఇవన్నీ సినిమా డైలాగుల్లాగా ఉన్నాయి అని చెప్పి ఓ 4 వేలలో 4 చప్పట్లు పారేసిన మనసులో ఎవరి స్థాయిలో వారు ప్రజలు విశ్లేషించుకుంటూ ఉంటారు. అందుకని ఏ రాజకీయ నాయకుడైనా మాట్లాడేటప్పుడు మాట చాలా చక్కగా గౌరవప్రదంగా, విమర్శను కూడా గౌరవంగా చేయగలగాలి. చక్కటి పొడుపు కథలు కూడా దానికి యాడ్ చేయొచ్చు, తప్పులేదు. అదే సందర్భంలో ప్రజలు మాట్లాడే మాటని జాగ్రత్తగా రిసీవ్ చేసుకోవటమే కాకుండా ఆలోచించేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యాతి ముఖ్యంగా నేటి రాజకీయాల్లో ఉండేటువంటి ఏ నాయకుడైనా సరే సందర్భోచితంగా మాటలు మాట్లాడటం, దానికి తగ్గట్టుగా చక్కటి పొడుపు కథలు చెబుతూ ఆలోచింప చేసేటువంటి ధోరణిలో అడుగులు ముందుకు కదపాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపాలి, ఉద్రేకాన్ని నింపేటువంటి ప్రయత్నాలు ఏమాత్రం పనికిరావు. ఈ విషయం మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేస్తూ మంచి మాటల్ని మనం ఆహ్వానించేటువంటి దిశగా అడుగులు కదుపుదాం. ఏమంటారు? నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer, Amruj Telugu TV channel subscription మరువద్దండి. వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.